జిల్లాలో ఉల్లిని సాగు చేసిన రైతులకు ఉరి మాత్రమే శరణ్యం, మరొక దారే లేదు. ఈ దయలేని బాధ్యత లేని ప్రభుత్వం పుణ్యాన ఒకనాటికి ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం గన ఇటనే ఐదేళ్ళు పదేళ్ళు పదైదేళ్ళు గన పరిపాలన చేస్తే ఈ రాష్ట్రంలో వ్యవసాయం చేసేవాడు ఉండడు. ప్రజలారా, బంగారు డబ్బు తిని బతకాల్సిన స్థితి వస్తుంది ఉన్నోడు. లేనోళ్ళమైతే గడ్డి తిని బతకాల్సి వస్తుంది. గడ్డే ఈ రైతులే లేకపోతే ఐదు ఎకరాలు నేను సాగు చేసుకుంటే నాకు ఒక రెండు మూడు లక్షలు ఇంటికి డబ్బు వస్తుంది. నాలుగు నెలలు నేను, నా భార్య, నా పిల్లలు కష్టపడితే గాలికి వానకు ఎండకు తిప్పలు పడితే అప్పో సప్పో తెచ్చి పెట్టుకున్నా నా నెలకల్లా నేను రెండు మూడు లక్షలు సంపాదించుకుంటాననే నమ్మకంతో ఆ రైతు సాగు చేస్తే ఈరోజు ఐదు ఎకరాలు సాగు చేసిన రైతు పరిస్థితి జీరో. మరి మార్కెట్లో ధర లేనప్పుడు, ఊరికిచ్చినా తీసుకునే పరిస్థితి లేనప్పుడు ఆ రైతును కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? ఈ ప్రభుత్వానికి కాదా? ఈ దున్నపోతు నిద్ర నిద్రపోతూ ఉండే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కాదా ఆ బాధ్యత? దున్నపోతు మీద వాన కురిసినట్టుండారు ఇల్లు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో రైతుకు వస్తాండేది ఏంటంటే తన కష్టానికి ప్రతిఫలంగా ఆదాయం ఏంటంటే గన అప్పు వస్తుంది, అవమానాలు వస్తాయి, అప్పులు కట్టలేక చివరికి ఆత్మహత్యలు వస్తాయి. ఆ డిమాండ్ను కానీ మీరు నెరవేర్చకపోతే కడప జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా నలభై ఎనిమిది గంటల పాటు నిరాహార దీక్ష చేస్తా. ఏ ఆహారం తీసుకోకుండా అక్కడే పనుకుంటాం. మీరు అప్పటికీ దారికి రాకపోతే, నలభై ఎనిమిది గంటల తర్వాత మేము నిరాహార దీక్ష చేసిన తర్వాత కూడా మీరు దావకు రాకపోతే, దున్నపోతు మీద వాన కురిసినట్టు మీరు ఉంటే వదిలేస్తామని మాత్రం కూటమి ప్రభుత్వం అనుకోవద్దు. తర్వాత కూడా మళ్ళా పోరాటం చేస్తాం. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నేను కానీ నా వైఎస్ఆర్ కాంగ్రెస్ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు, అన్ని రకాల పదవులు ప్రజాప్రతినిధులు కలిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంతో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో విరాళాలు సేకరించడానికి భిక్షాటన చేస్తాం.